అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Hyma food and agri vlogs. ఈరోజు సేవ్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడుగా వేడివేడిగా చేసి పెట్టచ్చు పిల్లలకి స్కూల్ నుంచి రాగానే వాళ్ళు తినటానికి. ముందుగా స్టవ్ వెలిగించి నూనె తగినంత పోసుకొని ఇది మరగనిద్దాం. ఇది మరిగే లోపల పిండిని రెడీ చేసుకుందాం. రెండు కప్పుల పిండి శనగపిండి వేసుకొని దీన్ని జల్లెడ పట్టుకుందాం. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇందులో రెండు స్పూన్లు వరిపిండి కూడా వేసుకొని దీన్ని కూడా జల్లెడ పట్టుకుందాం. మొత్తం ఈ పిండి మొత్తాన్ని ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఒక చిటికెడు పసుపు వేసుకొని మొత్తం పిండి మొత్తానికి ఇట్లా పట్టించుకోవాలి. ఉప్పు మొత్తం కలిసిపోయిన తర్వాత ఇట్లా నీళ్లు పోసుకొని, చల్లనీళ్ళైనా వేసుకోవచ్చండి, వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు, మీ ఆప్షన్. ఇలా వేసుకొని మొత్తం పిండి మొత్తాన్ని లూజ్గా కలుపుకోవాలి, గట్టిగా కలపకూడదు. చక్రాల గిద్ద సన్న గిద్ద కాబట్టి మనము గట్టిగా ఒత్తుకోలేము, సో కొంచెం లూజ్గానే కలుపుకోవాలి సేవ్కి. ఇట్లా కొంచెం నూనె పోసుకొని పిండి మొత్తానికి నూనె పట్టించి ఇట్లా ఈ చక్రాల గిద్దకి నూనె రాసుకొని మొత్తం ఈ పిండి కలుపుకున్న పిండి మొత్తాన్ని ఇందులో కొంచెంగా పెట్టుకొని స్పూన్ తోటి నూనె బాగా మరిగిపోయిందండి. ఇది క్షణాల్లో అయిపోతుందండి, చాలా త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఇట్లా రెండు వైపులా కాల్చుకొని దీన్ని తీసేసి దీన్ని టిష్యూ పేపర్ మీద వేసుకొని రెండో వాయి కూడా వేసుకొని ఇలాగే దీన్ని కూడా రెండు వైపులా కాల్చుకొని ఇది కూడా తీసేసి, కాలిపోయిందండి, ఇది కూడా తీసేసి ఇట్లా నూనె వాడేదాకా ఉంచి దీని మీద వేసి టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. మొత్తం పిండి మొత్తాన్ని ఇలాగే చేసేసుకొని లాస్ట్లో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇట్లా మొత్తం కరివేపాకుని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఈ దీని మీద వేసుకొని కరివేపాకుని ఇందులో ఆమ్చూర్ పౌడర్ రెండు స్పూన్లు వేసుకొని రెండు స్పూన్లు కారం వేసుకొని దీనికి మొత్తం ఇట్లా క్రష్ చేసుకోవాలండి. మెల్లగా, ఎక్కువ క్రష్ చేయకూడదు, మెల్లగా చేయాలి. దీంట్లో ఉప్పు కూడా వేసుకొని రుచికి సరిపడగా చాట్ మసాలా కొంచెం వేసుకొని ఇది మొత్తాన్ని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవటమే, అంతేనండి. Thanks for watching.